పేరు జితేంద్ర శర్మ, మేడ్చల్ జిల్లా, జవహర్ నగర్, బాలాజీ నగర్, పాతబస్తీ శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో గత 25 సంవత్సరాలుగా నేను అర్చకత్వాన్ని వహిస్తూ వస్తున్నాను. అయితే కొన్ని సంవత్సరాలు, ఒక 4-5 సంవత్సరాల క్రితం కొత్త కమిటీ ఏర్పడడంతో వాళ్ళు నన్ను కొద్దిగా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈ యొక్క ఏప్రిల్ 15వ తారీఖున నేను పూజాధికారులు జరుపుతున్న సమయంలో ఉడత సంతోష్ కుమార్ గుప్తా అండ్ నవీన్ అట్ల సందీప్ అనేటువంటి వ్యక్తులు కొంత నన్ను శారీరకంగా, మానసికంగా ఇబ్బంది పెట్టి బయటకు నెట్టివేయడం జరిగింది. దీని కారణంగా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడంతో వాళ్ళు స్వీకరించలేదు. తర్వాత నా తోటి సహోదరులైన వికలాంగులతో కలిసి నేను <clears throat> మళ్ళీ కంప్లైంట్ చేయడంతో అప్పుడు తీసుకున్నారు. కానీ వాళ్ళు అప్పుడు కూడా స్పందించకపోవడంతో మళ్ళీ మేము డిజేబుల్ కమిషనర్ గారి చెంతకు చేరి ఆ మేడంకి అప్పుడు మళ్ళీ అర్జీ పెట్టుకున్నాం. మేడం గారు త్వరగా స్పందించారు. చాలా అభినందనలు మేడం గారికి, చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదే రకంగా న్యాయ వ్యవస్థ మీద, ధర్మ వ్యవస్థ మీద, ఇంకా చాలా పోలీస్ వ్యవస్థ మీద చాలా నమ్మకం ఉంది. తప్పకుండా మాకు న్యాయం చేస్తారని నమ్ముతున్నాము. తప్పకుండా మా యందు దయ ఉంచి కొంచెం న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం అందరినీ కూడా. అయ్యా, అందరికీ నా యందు దయ ఉంచి ప్రతి పేరు పేరున నా తోటి సహోదరులకు, నా శ్రేయోభిలాషులకు, నా అన్నదమ్ములకి, నా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.